100 రోజుల్లో 6 గ్యారంటీలను అమలు చేస్తామని బాండ్లు రాసిచ్చిన కాంగ్రెస్ గ్యారంటీల అమలులో విఫలమైందని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. దుబ్బాక దౌల్తాబాద్లో జరిగిన మెదక్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డితో కలిసి హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ కేసీఆర్ పదేళ్లు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తే కాంగ్రెస్ 4 నెలల్లో వెనక్కి తీసుకెళ్లిందని విమర్శించారు. రైతు బంధు 15,000, ఆసరా పింఛన్ 4,000, నిరుద్యోగ భృతి 4,000, ఉచిత కరెంట్, ఆడపిల్లలకు తులం బంగారం, స్కూటీ ఈ హామీలో ఏ ఒక్కటి అమలు కాలేదన్నారు.
నిజంగా ఎవరైనా ఒక ప్రభుత్వం, ఒక రాజకీయ పార్టీ పనిని నమ్ముకుంటది, ప్రజలకు మేలు చేయాలనుకుంటుంది. గత ప్రభుత్వం కంటే మంచిగా పనిచేసి మేము ఇంకా బాగా పనిచేసినామని చెప్పాలనుకుంటది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిని నమ్మలేదు, ఫేక్ వార్తల్ని, లీక్ వార్తల్ని నమ్ముకొని రాజ్యం నడుపుతా ఉంది. మరి అటువంటి వాళ్ళకు మనం కూడా గుణపాఠం చెప్పాలి. రెండు పార్టీలది అదే కథ, బీజేపీది అదే, కాంగ్రెస్ అదే. మీకు తెలియంది ఏమున్నది? నిజంగా బీజేపీ వాళ్ళు ఇలా రాష్ట్రంలో మనం 10 ఏళ్ళ అధికారంలో ఉన్నాం, దేశంలో బీజేపీ 10 ఏళ్ళ అధికారంలో ఉంది. 10 ఏళ్ల బీజేపీ పాలనలో ప్రజలకు జరిగింది ఏదైనా ఒక్క మంచి పని ఉన్నదా? చేసిండు కొన్ని పనులు. పెట్రోల్ డీజిల్ ధరను 100 రూపాయలు అయితే చేసిండ్రు, 400 ఉన్న సిలిండర్ను 1000 రూపాయలు అయితే చేసిండ్రు, నిరుద్యోగం పెంచిండ్రు, పేదరికం పెంచిండ్రు, ఆకలి పెంచిండ్రు, రైతులకు నల్ల చట్టాలు తెచ్చి 700 మంది రైతులను పొట్టన పెట్టుకున్నది బీజేపీ. మొత్తం బీజేపీ 10 ఏళ్ల పాలనలో ఇచ్చింది కేవలం 6.5-7 లక్షల ఉద్యోగాలు మాత్రమే.